నమస్తే, welcome to exclusive field report. Pashamylaram factory పరిశీలించిన సీఎం రేవంత్ రెడ్డి, మలకపల్లిలో పెన్షన్ పంపిణీ చేసిన సీఎం చంద్రబాబు, కొండా మురళిపై ఈసీకి ఫిర్యాదు చేయనున్న బీజేపీ, ఏపీ బీజేపీ అధ్యక్షుడిగా మాధవ్. ఈ అంశాలపై హైదరాబాద్ నుంచి కుమార్, రాజమండ్రి నుంచి శ్రీరామూర్తి, వరంగల్ నుంచి తిరుపతి, విజయవాడ నుంచి రాజ్ కుమార్ ఫీల్డ్ రిపోర్ట్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. ముందుగా రాజమండ్రి శ్రీరామూర్తి ఇంటరాక్ట్ అవుదాం. తూర్పుగోదావరి జిల్లా మలకపల్లిలో సీఎం చంద్రబాబు పర్యటించారు. మలకపల్లిలో లబ్ధిదారులకు సీఎం చంద్రబాబు పెన్షన్ పంపిణీ చేశారు. అనంతరం ప్రజావేదిక సభలో పాల్గొన్నారు. గత ప్రభుత్వం జీతాలు, పెన్షన్లు సరిగా ఇవ్వలేదని ఆరోపించారు. పేదలను ఆదుకునేందుకు పేదల సేవలో కార్యక్రమం చేపట్టామన్నారు. ప్రతి నెల 1వ తేదీనే పెన్షన్ పంపిణీ చేస్తున్నామని చంద్రబాబు తెలిపారు. ఇక ప్రస్తుతం పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరస్పాండెంట్ శ్రీరామూర్తి ఫీల్డ్లో సిద్ధంగా ఉన్నారు. శ్రీరామూర్తి, ఇంకా చంద్రబాబు ఏం చెప్పారు?
సతీష్, ఏదైతే తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలం మలకపల్లిలో జరిగిన ఏదైతే ఎన్టీఆర్ సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమం చూసినట్లయితే 3.5 గంటల ఆలస్యంగా ఈ సభ ప్రారంభమైంది. అంటే వాతావరణం అనుకూలించకపోవడంతో చంద్రబాబు నాయుడు తాడేపల్లి నుంచి బయలుదేరి కొద్ది దూరం వచ్చిన తర్వాత అనుకూలించక గన్నవరం ఎయిర్పోర్ట్లో వెనక్కి దిగిపోయిన పరిస్థితి ఉంది. అక్కడి నుంచి ప్రత్యేకమైన విమానంలో రాజమండ్రి ఎయిర్పోర్టుకు చేరుకుని అక్కడి నుంచి ఈ మలకపల్లి చేరుకోవడానికి దాదాపుగా 2.5 గంటల సమయంలో ప్రజావేదిక దగ్గరికి 2 గంటల సమయంలో చేరుకున్నారు. ముందుగా ఆ పోసుబాబు అనే ఒక లబ్ధిదారునికి తను ఆ పెన్షన్ అందజేశారు. స్వయంగా ఆయన ఇంటికి వెళ్ళి పెన్షన్ అందజేసిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత ప్రజావేదికకి చేరుకుని ఇక్కడ చంద్రబాబు నాయుడు దాదాపుగా గంటన్నరకు పైగా ఇక్కడ ప్రజలతోటి మాట్లాడారు. అలాగే లబ్ధిదారులతో ముఖాముఖి మాట్లాడారు. అలాగే ఎలా అయితే మార్గదర్శకులు అంటే P4 పథకంలో పేదల్ని ఒక ఉన్నత స్థాయికి తీసుకొచ్చేందుకు కొన్ని కుటుంబాలను ఇక్కడ ఎంపిక చేశారు. వారికి మార్గదర్శకులను కూడా ఇక్కడ ఎంపిక చేశారు. వాళ్ళని చదువు కావచ్చు, స్వయం ఉపాధి కావచ్చు, ఇతర అవసరాల కోసం కావచ్చు, వారిని దత్తత తీసుకోవడానికి ముందుకు వస్తే వారికి దత్తత ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు నాయుడు నిర్వహించారు. అయితే ఇక్కడ చూసినట్లయితే ప్రధానంగా చంద్రబాబు నాయుడు మాట్లాడినప్పుడు ఒక రెండు స్పష్టమైన రెండు విషయాలు చెప్పారు. 2027కి పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేస్తాం, ఈ సంవత్సరం పూర్తవుతుందని స్పష్టం చేశారు. గత ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టుని మొత్తం నిర్లక్ష్యం చేసి గాలికి వదిలేసిందని చెప్పి కూడా ఆయన విమర్శించారు. మరోవైపు గోదావరి పుష్కరాలు తన హయాంలోనే ఇప్పుడు 2 సార్లు నిర్వహించడం జరిగింది. ఇప్పుడు మూడోసారి కూడా తాను గోదావరి పుష్కరాలు నిర్వహించడం తన హయాంలో జరగడం తనకెంతో ఆనందంగా ఉందని చెప్తూ ఈసారి చాలా అంగరంగ వైభవంగా ఈ గోదావరి పుష్కరాలు నిర్వహిస్తామని కూడా చెప్పిన పరిస్థితి ఉంది. అయితే రాష్ట్రంలో పేదలు చాలామంది ఉన్నారు. అలాగే వాళ్ళని ఆదుకోవడానికి కూడా చాలామంది దాతలు ఉన్నారు. చాలామంది కష్టాల నుంచి పైకి వచ్చి ఉన్న స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు వారిని ఆదుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అయితే వారికి ఒక వేదిక లేకపోవటం వల్ల ఈ ఇబ్బంది ఎదురవుతున్న పరిస్థితి ఉంది. అందుకే తాను బాగా ఆలోచించి P4 కార్యక్రమాన్ని చేపట్టానని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు వివరించిన పరిస్థితి. అయితే ఈ P4 కార్యక్రమానికి సంబంధించి ఏదైతే అగ్ర IT సంస్థలు ఉన్నాయో, అగ్రగామిగా ఉన్న కార్పొరేట్ సంస్థలు ఉన్నాయో వాటన్నింటినీ కలిపి ఒకసారి సమావేశం కూడా ఏర్పాటు చేస్తున్నట్టు కూడా ప్రకటించారు. అయితే వీరందరితో కలిపి దాదాపుగా చూస్తున్నట్లయితే 2 లక్షల కుటుంబాలని, పేద కుటుంబాలని ఈ ఆగస్టు 15 నాటికి గుర్తించి పైకి తీసుకురావాలనేది తన ఉద్దేశం అని చెప్పారు. దీనికి సంబంధించి కూడా దాతలను కూడా అలాగే ఎంపిక చేసుకుంటున్నట్టుగా కూడా పేర్కొన్నారు. అందులో భాగంగానే ఈరోజు వాతావరణం అనుకూలించకపోయినా, పరిస్థితులు అననుకూలంగా ఉన్నప్పటికీ కూడా తాను అనుకున్న కార్యక్రమం చేపట్టి తీరాలి, వెళ్ళి తీరాలని చెప్పేసి ఉద్దేశంతో ప్రత్యేకించి ఈ కార్యక్రమానికి ఆలస్యమైనా సరే చేరేనని చెప్పేసి కూడా చంద్రబాబు చెప్పారు. ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ కార్యక్రమం చాలా విజయవంతంగానే, వాతావరణం అనుకూలించకపోయినా అక్కడ వాటర్ ప్రూఫ్ టెంట్ వేయటం వల్ల ఈ సభా వేదిక అంతా కూడా, ప్రజావేదిక అంతా కూడా వర్షం కురుస్తున్నప్పుడు, చినుకులు పడుతున్నప్పటికి కూడా విజయవంతంగా కొనసాగింది. దీని మీద చంద్రబాబు నాయుడు స్పందిస్తూ ఇక్కడ ఉన్న దాతలు ఎవరైతే ఉన్నారో వారు అనుకున్న విధంగా 11 కుటుంబాలను గుర్తించారు. ఆ 11 కుటుంబాలకి 11 మంది మార్గదర్శుల్ని ఇక్కడ నిర్దేశించారు. వారి పిల్లలు ఆ కుటుంబాల్లో చదువుకుంటే చదివించి ఉపాధి కల్పించడంగా, ఉద్యోగం ఇప్పించేలాగా, అదే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు నిర్మించే ఇచ్చేలాగా కూడా ఇక్కడ మాట్లాడిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఆలస్యమైనందుకు ఇక్కడ పార్టీ కార్యకర్తల మీటింగు అంటే రద్దు చేసుకుంటారని చెప్పేసి భావించారు. అయితే ఈ కొవ్వూరు నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తల నాయకులతోటి ఇక్కడ కాపవరంలో కొంతసేపు మాట్లాడిన తర్వాత ఆయన బయలుదేరారు. రాజమండ్రి ఎయిర్పోర్ట్కి చేరుకుంటున్నారు. రాజమండ్రి ఎయిర్పోర్ట్కి చేరుకున్న తర్వాత నేరుగా బెంగళూరు నుంచి తన సొంత నియోజకవర్గమైన కుప్పం చేరుకుంటారు. అక్కడ కుప్పంలో కార్యక్రమంలో రేపు చంద్రబాబు నాయుడు పాల్గొనున్నారు. మొత్తానికి ఈరోజు చూసినట్లయితే ప్రతి నెల 1వ తేదీన ఏదైతే ఎన్టీఆర్ సామాజిక పింఛన్ల కార్యక్రమం తాను పెట్టుకుంటున్నది కేవలం పేద వర్గాల్ని పైకి తీసుకొచ్చేందుకు, ప్రత్యేకించి గుర్తించి వారిని పైకి తీసుకొచ్చే విధంగా చేసేందుకే నేను ఈ కార్యక్రమం చేపట్టాను. అందుకు ప్రతి నెల కూడా తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నానని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు స్పష్టం చేసిన పరిస్థితి ఉంది. అయితే రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ కూడా తాను ఏదైతే చేపట్టానో ఆ పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేసుకొస్తున్నట్టుగా చెప్తున్నారు. త్వరలోనే రైతులకి 25,000 రూపాయల రైతు భరోసా కార్యక్రమాన్ని అమలు చేస్తున్నామని కూడా ప్రకటించారు. అలాగే జూలై 1వ తేదీ నుంచి అమలు చేసిన ఏదైతే వందనం తల్లికి వందనం కార్యక్రమం ఉందో అమ్మకు వందనం కార్యక్రమంలో కూడా మొత్తం పూర్తి స్థాయిలో ఇప్పుడు కొన్ని క్లాసులు ప్రారంభం కాలేదు, కొన్ని కౌన్సిలింగ్ వల్ల తరగతులు ప్రారంభం కాలేదు. దానివల్ల ప్రారంభమైన తర్వాత కూడా మిగిలిన వారికి కూడా మొత్తం ఎంతమంది ఉంటే అంతమందికి కుటుంబంలో ఈ తల్లికి వందనం కార్యక్రమాన్ని అమలు చేస్తున్నాం. ఇప్పటికి ఏదన్నా సాంకేతిక పరమైన అంశాలు అడ్డుంటే కనుక దాన్ని కూడా రెక్టిఫై చేసి అందరికీ అందేలాగా ప్లాన్ చేస్తున్నట్టుగా కూడా ఇక్కడ చంద్రబాబు నాయుడు స్పష్టం చేసిన పరిస్థితి ఉంది. ఏదైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం విజయ పదంలో నడుస్తుంది. కేంద్రం పోలవరం ప్రాజెక్టుకి, అమరావతి రాజధాని నిర్మాణానికి, అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇలాగ అనేక ప్రాజెక్టులకి నిధులు అందిస్తూ వస్తుంది. కూటమి ప్రభుత్వంతోనే ముందుకు వెళ్తున్నాం. ఇది కూటమి ప్రతిదీ కూడా కూటమి ప్రభుత్వం విజయంగానే ఆయన చంద్రబాబు నాయుడు చెప్పుకురావడం కనిపించింది. మొత్తానికి ఇక్కడ పవన్ కళ్యాణ్ అలాగే నరేంద్ర మోడీ తాను కలిసి ఒక మాట మీద రాష్ట్ర అభివృద్ధికి ఏ విధంగా ముందుకు వెళ్ళాలో అని చెప్పి అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్తున్నట్టుగా కూడా చంద్రబాబు నాయుడు ఈ సమావేశంలో వివరించిన పరిస్థితి ఉంది. Satish.
Thank you Sriramurthy.